Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. చాలామంది పిల్లలు బీట్రూటు క్యారెట్లు అంటే తినరు కదండి, ఇలా చేసి పెట్టండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది. దానికోసం హాఫ్ కిలో బీట్రూట్ని తీసుకొని ఈ విధంగా నేను సన్నగా మా పిల్లల కోసమని ఇలా తురుముకున్నానండి. ముక్కలుగా కట్ చేసే కంటే కూడా ఇలా సన్నగా తురిమి పెట్టడం వల్ల పిల్లలకి నోటికి అనేది తగలకుండా చక్కగా తినేస్తారండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని 4 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత అందులోనే పోపు దినుసులు కూడా వేసేసుకొని 2 ఎండుమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసేసుకొని పోపునంతా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ తురుమునంతా యాడ్ చేసేసుకోవాలండి. ఈ బీట్రూట్ తురుముని యాడ్ చేసిన తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఆ పోపు, పసుపు, ఉప్పు అంతా బీట్రూట్ తురుముకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుందామండి. ఇది కుక్ అయ్యేలోపు మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కొబ్బరి గిన్నె ఉంటుంది కదండి, కొబ్బరి గిన్నెనంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిని అందులోనే స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత పొట్టు తీయని ఒక వెల్లుల్లి గడ్డనంతా వేసేసుకొని దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, మనకి లోపు బీట్రూట్ అంతా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదండి, ఆ కారాన్ని, కొబ్బరి కారాన్ని యాడ్ చేసేసుకుందాము. ఈ కొబ్బరి కారం అనేది మొత్తం వేసేసుకోకుండా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసేసుకోండి. ఇలా మన కొబ్బరి కారం నేను నాకు ఇక్కడ 2 స్పూన్ల కొబ్బరి కారం వేసానండి. మా పిల్లలకు స్పైసీగా ఉంటే తినరా, అందుకని కొంచెం తక్కువగానే వేస్తానండి స్పైసీనెస్. మీరు చూసుకొని మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కొబ్బరి కారాన్ని అనేది యాడ్ చేసేసుకోండి. నేను తీసుకున్న కారము, సాల్టు అన్నీ నాకు పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beetroot fry రెడీ అయినట్లేనండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చారులు పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకు మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం మిగిలిపోయింది కదండి, ఇదేం వేస్ట్ అవ్వదండి. దోశల్లోకి, ఇడ్లీలలోకి, రైస్లోకైనా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.